ఆర్ త్రీ సిక్స్టీ న్యూస్కి స్వాగతం క్రీడలు ప్రోత్సహిస్తున్న స్ట్రాంగ్ ఫుట్బాల్ క్లబ్ సేవలు అభినందనీయమో అని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు ఎప్పుడు తలుపు తట్టినా క్రీడాకారులకు ప్రోత్సాహం కల్పిస్తాము అని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గులా దస్తగిరి అన్నారు కర్నూలు జిల్లాలోని క్రీడాకారులకు ఎప్పుడు తలుపు కొట్టినా అతను సహకారం అందిస్తానని కోడుమూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు కర్నూలు నగరంలోని ప్రకాష్ నగర్లో స్టార్ట్ ఫుట్బాల్ క్లబ్ ఆధ్వర్యంలో ఫుట్బాల్ పోటీలు శుక్రవారం నిర్వహించారు ఎమ్మెల్యే పోటీలను కోడుమూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో క్రీడాకారులకు ప్రోత్సాహం అందించాల్సిన బాధ్యతను ప్రభుత్వాలు తీసుకోవాలి అని కోరారు క్రీడాకారులు ఎప్పుడూ తమ సహకారం కోరినా తక్షణమే వారికి అందుబాటులో ఉంటామని అన్నారు క్రీడా బహుమతులు ఇవ్వడంలో తాము ముందుగా ఉంటామని విష్ణువర్ధన్ రెడ్డి సందర్భంగా తెలిపారు మాట్లాడుతూ క్రీడాకారులు తమ నైపుణ్యంతో దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలి అని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు కర్నూలు ఫుట్బాల్ టోర్నమెంట్ సీజన్ త్రీ ఈరోజు కర్నూలు జిల్లాలో నిర్వహించడం జరుగుతున్నది ఈ ఫుట్బాల్ టోర్నమెంట్గా చేసినటువంటి క్రీడాకారులకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ యొక్క క్రీడాకారులు ఇలాగే ముందు ముందుగా ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాను ఇలాంటి వాటికి మావంతు కూడా సహాయ సహకారాలు ఉంటాయి కానీ అలాగే విష్ణువర్త అంటే సారి సహాయ సహకారాలు కూడా ఉంటాయని తెలియజేస్తున్నాను అలాగే ప్రతి ఒక్కరికి ఈ క్రీడలు అనేటువంటివి చాలా మానసికమైన దృఢత్వానికి చాలా ఉపయోగకరమైనటువంటివి ఇలాంటి వాటిని మన సొసైటీకి చాలా అవసరము అందుకే ఈ యొక్క క్రీడల వల్ల ప్రతి ఒక్కరు విద్యార్థులు కూడా చాలా మెరుగుపడతారని తెలియజేస్తున్నాను దేశంలో ఈ క్రీడలను కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఎంతో ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి అవసరమైతే మంచి గోల్డ్ కప్పులు కానీ ప్రతి ఆటకు అంటే ఫుట్బాల్ అయితేనేమి సీజన్ త్రీ అయితేనేమి క్రికెట్ కానీ ఏ ఉన్నా కానీ ఇప్పుడు చిన్న పిల్లలు యూత్ వచ్చారు ఇక్కడ అందరు చూస్తే కానీ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అంతా చదువుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు నాకు చాలా సంతోషం కలుగుతూ ఉంది ఎందుకంటే ఈ స్ట్రాంగ్ ఫుట్బాల్ క్లబ్ స్ట్రాంగ్ ఫుట్బాల్ క్లబ్ వాళ్ళు దాదాపు కేరళ అయితేనేమి చాలా స్టేట్ల నుంచి కూడా ముప్పై రెండు ముప్పై మూడు టూంలను సేకరించి వాళ్ళ ఫ్రెండ్సే ఈ మేనేజ్మెంట్ చేసి అంటే చదువుకున్నటువంటి వాళ్ళు కానీ ఈ క్రీడలను ఉత్సాహపరచడానికి తీసుకున్నటువంటి వాళ్ళకు మొట్టమొదట నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈ క్రీడలను ప్రోత్సహించినటువంటి ఈ టీంకు భవిష్యత్తులో ఏదైనా అవసరం ఉంటే కానీ ఈ క్రీడాకారులకు ఎక్కడైనా కానీ కోచింగ్ పోవడానికి కానీ ఇంకా ఏదైనా అవసరం ఉంటే మా వంతుగా నేను తప్పకుండా వాళ్ళ సహకారాలు అందిస్తాం అదేవిధంగా ఇక్కడ చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఏదైనా ఎప్పుడైనా కానీ మా తలుపు తట్టచ్చు క్రీడా అవకాశాలు అయితేనేమి లేకపోతే వాళ్ళకు ఉద్యోగపరంగా కానీ ఏదైనా కానీ ప్రభుత్వం తరఫున ఏదైనా సాయం కావాలంటే అందించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం ఎందుకంటే మొత్తం మొదటి నుంచి కూడా మేము రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా యూత్ తెలియనటువంటి వాళ్ళు కూడా విష్ణువర్ధన్ రెడ్డి విష్ణుసేనాని నేను పెట్టకుండా పెట్టా కానీ దాని మీద ఎంతోమంది ఇప్పుడు వీళ్ళు ఉండొచ్చు వాళ్ళ పేరెంట్సో వాళ్ళ తల్లి తండ్రి ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంట్లో సామాన్యంగా ఖచ్చితంగా ఎవరో ఎవరు తెలిసినటువంటి వాళ్ళే ఉంటారు ఇక్కడ చాలామంది ముస్లిం యూత్ పిల్లలు అందరు చూస్తే గ్రాడ్యుయేషన్స్ అన్నీ పూర్తయ్యాయి వాళ్ళకు కూడా ఇట్లా క్రీడలకైతేనేమి విద్యకైతేనేమి ప్రోత్సహించడానికి మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి లోకేష్ గారు అయితేనేమి తప్పకుండా ప్రోత్సాహం అందిస్తారు ఎమ్మెల్యే దశగిరి గారు అదేవిధంగా మనకు ఎంపీ గారు కూడా మన ఉన్నాడు మీ క్రీడలకు ఏదైనా కానీ కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ మీకు అవసరమైనది ఉంటే ప్ర తప్పకుండా ప్రోత్సహిస్తామని చెప్పి పాపం నిన్న కూడా పోస్ట్ పని చేసుకున్నారు మమ్మల్ని ఆహ్వానించి బబ్లు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అయితేనేమి కాబట్టి ఎప్పటికైనా మా పూర్తి సహకారాలు ఉంటాయని చెప్పి క్రీడాకారులకు సవినయంగా మనం చేస్తాం థ్యాంక్ యూ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ స్వాతంత్ర్య దినోత్సవ కారణంగా కర్నూల్లో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది ఇందులో సౌత్ ఇండియన్ టీమ్స్ ప్లేయర్ అన్ని పార్టీ పార్టిసిపేట్ చేశారు అన్ని టీమ్స్ వచ్చాయి హుబ్లీ కర్ణాటక అదోని కర్నూలు నింద్యాల అన్ని టీమ్స్ వచ్చాయి దీనికి విచ్చేచున్న వారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎంపీ నాగరాజు గారు ఎమ్మెల్యే బొగ్గు బుగ్గుల దసగిరి గారు వీర సహకారంతో మేము ఈ అరణ్య ట్వంటీ ఫోర్ అంటే ఈ టర్ఫ్లో బాగా టోర్నమెంట్ నిర్వహించ చేశారు ఇంతకుముందు మేము టూ థౌసండ్ ట్వంటీలో నిర్ నిర్వహించినాము అంటే ఇది టూ సీజన్ త్రీ అంటే ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి వీళ్ళ సహకారంతో బాగా నిర్వహించాము దీనికి ఆర్గనైజ్ చేసిన వారు స్టామ్స్ ఫుట్బాల్ క్లబ్ అంటే మేము మా ఫ్రెండ్స్ అందరం చేశాము మా బబ్బులు అన్న చేశాడు అండ్ సునీల్ అన్న కూడా చేశారు వీళ్ళ సహకారంతో మేము బాగా చేసాము సారీ అందరికీ వచ్చిన వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ అన్నీ బాగా పెట్టాము అందరికీ బాగా అంటే పండుకొని రూమ్స్ ఇచ్చాము వాటర్ అలాట్ చేసాము ఫుడ్ డిన్నర్ అన్నీ అలాట్ చేసాము ఇందులో గెలిచిన వాళ్ళకి ఫస్ట్ ప్లేస్ వచ్చేసి థర్టీ థౌసండ్ సెకండ్ ప్లేస్ ఫిఫ్టీన్ థౌసండ్ థర్డ్ ప్లేస్ సెవెన్ సెవెంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది థ్యాంక్ యూ నా పేరు జమీర్ అందరికీ నమస్కారం ఆగస్టు ఫిఫ్టీన్త్ కారణంగా ఈరోజు నిర్వహించిన కర్నూల్ ఫుట్బాల్ టోర్నమెంట్ ఎరైనా ట్వంటీ ఫోర్లో జరుగుతుంది దీనికి అందరు ఫుట్బాల్ టీం అందరూ వేరే జిల్లాలో నుండి రావడం జరిగింది ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి గారు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దశగిరి గారు ఎమ్మెల్యే గారు సహకారంతో ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము రెండు గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నాము ఈసారి ఈ సంవత్సరము ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ముప్పై వేలు రెండో ప్రైజ్ వచ్చేసి పదహైదు వేలు మూడో ప్రైజ్ ఏడు వేల ఐదు వందలుగా ఈ ఈ ఫుట్బాల్ టీము కర్నూలులో జరగలేదు ఇంతవరకు ఈ రెండు సంవత్సరం రెండు సంవత్సరాల నుండి ఏరైనా ట్వంటీ ఫోర్లో జరుగుతుంది అందుకు మేమందరం చాలా సంతోషిస్తున్నాము ధన్యవాదాలు ఎంపీ నాగరాజు గారికి ధన్యవాదాలు నా పేరు ఎరకల్ బబ్లు ధన్యవాదాలు ఇది